నిఖిల్-కావ్య కలవాలి, వాళ్ళిద్దరూ కలిసి పాత రోజుల్లాగే స్టార్ మాలో ప్రాజెక్ట్స్ చేయాలి అనుకుని ఎంతో మంది, ముఖ్యంగా చెప్పాలంటే వేలల్లో అభిమానులు కోరుకుంటున్నారు. కానీ మొన్న స్టార్ మాలో ప్రసారమైన ప్రోమోని చూస్తే వీళ్ళిద్దరూ అసలు కలుస్తారా కలవరా అన్న డౌట్లు కూడా వస్తున్నాయి. కాకపోతే అలా ఆలోచించే వాళ్ళందరికీ ఒక పెద్ద శుభవార్త ఏంటి అంటే నిఖిల్-కావ్య కలిసిపోయారు. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న వాళ్ళిద్దరూ కూడా పర్సనల్ గా కలుసుకోవడం కూడా జరిగింది. అయితే మీరు అడగొచ్చు, మరి స్టార్ మాలో వాళ్ళిద్దరు ప్రోమోలో ఎడమొహం పెడమొహంగా ఉన్నారు అని. అది బిగ్ బాస్ సీజన్ ఎయిట్ పూర్తయిన ఆరవ రోజు జరిగింది ఫ్రెండ్స్. అంటే అప్పటికి నిఖిల్ నుంచి కావ్య, కావ్య నుంచి నిఖిల్కి సరైన కమ్యూనికేషన్ జరగలేదు. కానీ నిన్న డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న నిఖిల్ మైసూర్లో ఉన్నాడు అనమాట. అంటే వాళ్ళ సొంత ఊర్లో ఉన్నాడు. ఆ సమయంలో తను కామన్ ఫ్రెండ్, అంటే కావ్య కూడా కన్నడం అమ్మాయే, నిఖిల్ కూడా కన్నడం అబ్బాయే. ఓకే, అంటే వాళ్ళిద్దరు కర్ణాటకలో సెటిల్ అయ్యారు కదా. వాళ్ళిద్దరికి కామన్ ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఏడేళ్ల ఫ్రెండ్షిప్, ఇద్దరికి కామన్ బెస్ట్ ఫ్రెండ్ ఉండడము, తను ఎప్పటి నుంచో అంటే దాదాపుగా నిఖిల్ బిగ్ బాస్ హౌస్కి వెళ్ళినప్పటి నుంచి కూడా నిఖిల్ కావ్యని కలపడం కోసం చాలా ప్రయత్నిస్తున్నా నిన్న ఎట్ లాస్ట్ కలవడం జరిగిందంట. అయితే వాళ్ళిద్దరూ కలిసి కూర్చుని చాలాసేపు మాట్లాడుకోవడము, ఆ వాళ్ళిద్దరు మళ్ళీ ఆ తిరిగి స్టార్ మాలో ప్రాజెక్ట్స్ చేస్తున్నారు అన్న వార్త కూడా వినిపించింది అనమాట. ఇక దాంతో పాటుగా నిన్న బిగ్ బాస్ సీజన్ ఎయిట్ వాళ్ళు అలాగే మిగతా ఫ్రెండ్స్ వాళ్ళందరూ కలుసుకున్నారు. విష్ణు, యష్మి, పృథ్వీ వీళ్ళందరూ కూడా కలుసుకున్నారు అనమాట. అయితే దానికి నిఖిల్ రాలేదనమాట. నిఖిల్ ఫ్యామిలీ టైంని ఎంజాయ్ చేస్తున్నాడు. ఆ క్రమంలో కావ్యను కలవడం జరిగిందంట. మొత్తానికైతే మాత్రం ఈ ఈ స్టార్ మా ప్రోమోనైతే మనం పట్టించుకోకర్లేదు, కానీ తర్వాత వాళ్ళిద్దరూ కలవడం జరిగింది అంటే మాత్రం అది హ్యాపీ అని చెప్పొచ్చు.